పాట్నాలో పుష్ప2 ట్రైలర్ రిలీజ్ చేశారు. అసలు ట్రైలర్ ఎలా ఉంది ముందు దాని గురించి చర్చిద్దాం. ట్రైలర్ స్టార్ట్ అవుతూనే జగపతి బాబు ఇలా అంటాడు, ఎవట్రా వీడు, డబ్బు అంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు అని చెప్పి ఏదో కథ ఉంది అలా. తర్వాత హిందీలో ఒక డైలాగ్ వస్తుంది, పుష్ప ఢాయి అక్షర్ నామ్ ఛోటా హై లేకిన్ పవర్ బడా హై, సౌండ్ బడా హై అని. అంటే పేరు చిన్నది, సౌండ్ పెద్దది. తర్వాత ఒక లేడీ వాయిస్లో పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అని వస్తుంది. ఆ తర్వాత ఈ మన పుష్పనే అల్లు అర్జునే వచ్చి శ్రీవల్లినే నా పెళ్ళాం, పెళ్ళాం మాట వింటే ఎంత మంచి జరుగుతుందో నేను చూపిస్తాను అలా ట్రైలర్ స్టార్ట్ అవుతుంది. మధ్యలో మంచి మంచి షార్ట్స్ పడుతూ ఉంటాయి. ఇంక హెలికాప్టర్ అంట, తర్వాత బిల్డింగ్స్ అంట, పెద్ద అంటే దీనివల్ల తెలిసింది ఏమంటే పుష్ప2కు కంటిన్యూయేషన్ బాగా తెలిసిపోతుంది. ఇక్కడ లవర్ కాదు పెళ్ళాం. తర్వాత Pushpa day by day day by day తన స్థాయి పెంచుకుంటూ పోయినాడు. ఇట్లా ఆ డైలాగ్స్లోనే తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది ఇంకా అంటే పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. అంటే తను స్వభావం కూడా ఒక సందర్భంలో చెప్తాడు, పుష్ప అది నాదైతే, పుష్ప అంటున్నాడు, అది నాది ఆనా అర్ధాన అయినా ఆనా అయినా, ఏడు కొండల పైన ఉన్నా ఏడు సముద్రాలు దాటి ఉన్నా కూడా తెచ్చుకుంటేది నా అలవాటు అని తన మెంటాలిటీ గురించి చెప్తాడు. ఈ రకంగా ఫాజిల్ అప్పుడప్పుడు ఫాజిల్ హైలైట్ చేస్తూ ఉంటాడు, పార్టీ ఉంది పుష్ప అని ఇట్లనే. మళ్ళీ లాస్ట్లో ఒకసారి అందరూ ఆ పుష్ప అంటే పువ్వు అనుకుంటావా, ఫైర్ కదా అంటే కాదు, వైల్డ్ ఫైర్ అని మళ్ళీ బ్లాస్టింగ్ చూపించడం, మధ్యలో సముద్రాలు, ఓడలు, సముద్రం, ఓడలు, ఆ హెలికాప్టరు, జాతర ముఖ్యంగా ఇవన్నీ చూపించుకుంటూ వచ్చాడు. సరే, చూస్తున్నంతసేపు బాగుంది, 2 నిమిషాల 40 సెకండ్లు అనుకుంటాను, బాగానే ఉంది అన్నా కూడా దీంట్లో ఉండే మైనస్ పాయింట్స్ ఏమంటే పుష్పను టూ మచ్ హైలైట్ చేశారు. కథ ఇక్కడ ఉంది, ఏమైనా ఉందా దీంట్లో? ఒకసారి ఒక పిల్లని మాత్రం చూపిస్తారు. తన తర్వాత ఈ సునీల్ ఉన్న దానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, జగపతి బాబు ఉన్న ఇంపార్టెన్స్, ఫాజిల్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు, శ్రీవల్లికి ఇంపార్టెన్స్ ఇచ్చారు, హీరోయిన్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అంతవరకు కానీ ఏంటి అసలు ఇంకా సినిమాలో ఏముందని సరిగా చూపలేదు. మరొకటి, ఈ సినిమాలో అసలు నాకు ఇంతకుముందు పుష్పకు కూడా చెప్పాను నేను, పుష్ప 1కు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఎందుకంటే ఇది అల్లు అర్జున్ డైలాగే, ఇందులో కూడా ఏముండదు. తనకు అడ్డు వచ్చిన వాళ్ళందరినీ చంపుకుంటూ పోవడము, తాను సాధించడం లాంటివి ఉంటుంది. సరే, ఏదేమన్నా ఈ ట్రైలర్లో తనకు ఇంపార్టెన్స్ ఇచ్చారు, క్యారెక్టర్కు బాగా హైలైట్ చేశారు. ఆ క్యారెక్టర్ ఎలాంటి వాడు, అతను ఒక బ్రాండు, అతను వైల్డ్ ఫైరు, అతను ఇంటర్నేషనల్. ఇంతకుముందు పుష్ప అనేది ఒక తిరుపతి, ఆ బాకరాపేట అక్కడే ఉన్నది, ఇప్పుడు ఇంటర్నేషనల్ అని ఇచ్చాడు. చూస్తున్నాను సార్, పర్వాలేదు అనిపించింది. కానీ తర్వాత ఏంటి అసలు సినిమాలో ఏముందంటే కథ మొత్తం బయటపడిపోతున్నది. తాను ఆ స్థాయి నుండి, పుష్ప స్థాయి నుండి తర్వాత తను నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయి వరకు తన వ్యాపించింది. తన దాని విధానం, తన వింగ్ కానీ తన ఆ వ్యాపారం అది ఒక చోట రెండు చోట్ల చూపిస్తాడు. ఈ శాండిల్ ఎర్రచందనం కూడా చూపిస్తాడు. సరే, ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు ఇది ఓకే, ఈ ట్రైలర్ ఓకే. ట్రైలర్ ఓకే అన్న తర్వాత కొన్ని విషయాలు వాళ్ళు తెలుసుకోవాలి. లేనిపోని హార్డ్లీ హైప్ తీసుకొస్తున్నారు, బజ్ తీసుకొస్తున్నారు. వద్దు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మేము వేటాయన్ చూసాం, ఇండియన్ 2 చూసాం, తర్వాత కంగువా చూసాం. వాళ్ళందరూ ఓ 2000 కోట్లు, 1000 కోట్లు అని.